ఒకసారి అదే పరిస్థితి కావాలి అలా ఆ పరిస్థితి.
మానసిక సామర్థ్యం ముందు శారీరక అంగవైకల్యం మచ్చకైనా కనిపించకుండా దివ్యాంగుల క్రీడలను ప్రోత్సహించాలని, ఇది మన అందరి సామాజిక బాధ్యతని పారా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు బోడపాటి శివదత్ తెలిపారు. ఈ నెల 27, 28 తేదీల్లో కాకినాడ జిల్లా తుని రాజా గ్రౌండ్లో జరుగు దివ్యాంగుల వాలీబాల్ స్టేట్ మీట్ సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా బోడపాటి శివదత్ మాట్లాడుతూ క్రీడలను ప్రోత్సహించడంలోనూ ఆదరించడంలోనూ మన ప్రాంతానికి విశేష ఖ్యాతి ఉందని, అందుకే ఈ ప్రాంతాన్ని స్టేట్ మీట్ ఏర్పాటుకు ఎంపిక చేయడం జరిగిందన్నారు. వివిధ ప్రాంతాల నుండి దివ్యాంగ క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొనడం జరుగుతుందని, మన ప్రాంత ప్రజల ఆదరాభిమానాలు, ప్రోత్సాహంతో వారు మరింత ఉన్నత స్థాయికి ఎదిగేందుకు సహకారాన్ని అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో para volleyball association vice president Prashanth, treasury Santosh, Ganesh, Swaroop, media coordinator Bodapati Satish, event organiser Govind, Bodapati Srinu, Nagasakti, Madhu తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి దాడిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే చోడిశెట్టి త్రిమూర్తుల స్వామి గారు, అలాగే మరికొంతమంది అందరూ కూడా దీనికి ముందుగా పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున ఈ సంవత్సరం మన తుని రాజా గ్రౌండ్లో రేపు 27, 28 తేదీల్లో fourth sitting state meet, para volleyball state మీట్ని ఏర్పాటు చేసాం. ఈ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమం ఈ 2 రోజులు కూడా అన్ని జిల్లాల్లో ఉన్న దివ్యాంగులు ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తారు. అందులోంచి బాగా ఆడిన ప్లేయర్స్ని స్టేట్ టీంకి సెలెక్ట్ చేసి స్టేట్ మీట్కి, స్టేట్ తరఫున నేషనల్స్కి పంపిస్తాం. నేషనల్స్లో సెలెక్ట్ అయిన వారు ఆ పైన ఒలింపిక్స్కి వెళ్ళే అర్హత సాధిస్తారు. కనుక మేము చేసే ప్రయత్నంలో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, మరి అంగవైకల్యం అనేది శరీరానికి కానీ మనసుకు కాదు అని పెద్దలు చెప్పినట్టుగా ఈ దివ్యాంగ స్పోర్ట్స్ అథారిటీ వారు కూడా దీనికి సహకరించి అన్ని విధాల పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే మీడియా వారు ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తున్నారు. సో ఈ యొక్క అసోసియేషన్ గత లాస్ట్ 3 సార్లు కూడా వివిధ ప్రాంతాల్లో టోర్నమెంట్స్ పెట్టి స్టేట్కి నేషనల్స్కి పంపించడం జరిగింది స్టేట్ తరఫున. ఈసారి చాలా భారీగా చేస్తున్న ఈ కార్యక్రమంలో ఈ అసోసియేషన్లో నేను కొత్తగా భాగస్వామిని, ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నియమించబడినందుకు నేను పుట్టిన ప్రాంతం నుంచి ప్రారంభించాలన్న ఒక ఉద్దేశంతో అసోసియేషన్ని రిక్వెస్ట్ చేసి తుని నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ తునిలో జరగబోయే స్టేట్ మీట్కి మీరందరూ కూడా సహకరించాలి. అలాగే నాతో పాటు వైస్ ప్రెసిడెంట్గా ఇంకా ప్రశాంతి గారు, అలాగే ట్రెజరర్గా మన సంతోష్ గారు, అలాగే గణేష్ గారు, అలాగే స్వరూప్ గారు. సో ఇలాగా వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులు. అలాగే ఈ కార్యక్రమం జరుగుతున్న దానికి తుని స్టేట్ మీట్ ఏదైతే జరుగుతుందో, ఈ 2025కి సంబంధించిన స్టేట్ మీట్, ఈ 2 డేస్కి ఈవెంట్ ఆర్గనైజింగ్.